హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 4 అక్షరాల నామం, 318వ నామం రాక్షసాగ్ని. ఈ మంత్రంతో అమ్మవారిని చెప్పుకునేటప్పుడు ఓం రాక్షసాగ్నే నమః అని చెప్పుకోవాలి. యోగక్షేమ వహామ్యహం అనే యోగాన్ని కాపాడుతుంది కనుక అమ్మ రక్షాకరి. నువ్వు కాపాడుతూ ఉంటావు అమ్మా, నాకేం తెలుసు, కానీ నాకు అడుగడుగునా రాక్షసులు ఒక్కొక్క విఘ్నంగా వచ్చి పడుతున్నారు అంటే అవి కూడా నేనే తొలగిస్తాను కనుక నీకెందుకు రా బాధ అనేది ఈ రాక్షసాగ్ని అనేటువంటి నామానికి అర్థం. ఇచ్చిన భక్తి యోగాన్ని కాపాడుతుంది, అడ్డుకునేటువంటి అజ్ఞానాన్ని తొలగిస్తుంది కనుక అమ్మ రక్షాకరి రాక్షసాగ్ని. ఇది ఉపాసకుడికి కావాల్సినటువంటి అర్థం. ఇప్పుడు లోకంలో అమ్మ చేస్తున్న పని చూద్దాం. లోకాన్ని అమ్మ ఎప్పుడూ కాపాడుతూనే ఉంటుంది. అమ్మ ప్రేమ లోకంలో వ్యాపించిపోయి ఉంది. లోకం మీద ప్రేమ ఉండడం మూలంగానే లోకాన్ని రక్షిస్తుంది. లోక రక్షణకి ప్రమాదం కలిగించడానికి రాక్షసులు తయారై వస్తే వాళ్ళందరినీ మట్టు పెడుతోంది కనుక అమ్మ రాక్షసాగ్ని. ఎందరిని మట్టు పెట్టిందో చెప్తే దేవి మహత్యం అవుతుంది, దాన్ని వివరంగా చెప్తే బ్రహ్మాండ పురాణం అవుతుంది. ఎందరెందరు రాక్షసులను ఈ లోకానికి దెబ్బతీశారో వాళ్ళందరినీ కూడా అమ్మ తీసేసింది. మొత్తానికి ఆ తల్లి ప్రేమరూపిణి, ఆనందరూపిణి కనుక అమ్మని రామ అని తర్వాత నామంలో కూడా మనం వివరిస్తున్నాం. హ్రీంకారోపాసన చేయాలనుకున్నటువంటి ప్రీతి అమ్మ దయ ఉంటేనే వస్తుంది. రతిరూప రతిప్రియ, ఆ ప్రీతి కలిగినటువంటి భక్తులని అమ్మ అడుగడుగునా కాపాడుతోంది. రక్షాకరి, వారి సాధనకి ఏమైనా విఘ్నాలు వస్తే తొలగించి అనుగ్రహిస్తుంది రాక్షసాగ్ని. ఇందులో భువనేశ్వరి మంత్రం యొక్క ఆవిష్కరణ చేస్తూ మంత్ర స్వరూపాన్ని, స్వభావాన్ని మంత్ర ఉపాసకులకు అమ్మ ప్రభావాన్ని చూపిస్తోంది. అమ్మ మంత్రాన్ని అనుష్ఠిస్తే వచ్చే ఫలం ఇది. రక్షాకరి రాక్షసాగ్ని అంటే రక్షిస్తున్నది. అమ్మ పని అదే కదా, అమ్మ పనే లోకాలను రక్షించడం. ఈ రక్షణ అనేక రకాలుగా ఉంటుంది. మొదటిది, సాధారణంగా లోకంలో భయం ఏర్పడినప్పుడు వాటి నుంచి కాపాడుకోవటం ఒక రక్ష. ఆ భయాలు అనేక రకాలు, ఇవన్నీ అన్ని రకాల భయాల నుంచి కాపాడుతుంది. అన్నిటికంటే పెద్ద భయం అజ్ఞానం, దాని నుంచి కూడా అమ్మ కాపాడుతోంది కనుక రక్షాకరి. అంటే ఐహిక ఫలప్రదాయని మాత్రమే కాకుండా పారమార్థకమైనటువంటి జ్ఞానాన్ని కూడా అమ్మ ఇస్తోంది. మనకి మనలో ఉన్న చెడు అనేటువంటి రాక్షస భావాన్ని తొలగిస్తోంది ఆవిడ రాక్షసాగ్ని. రాక్షసులను సంహరించేది, అవసరమైనప్పుడు రాక్షసులను కూడా కూల్చేది అనే అర్థాలకు ఈ నామానికి మనం చెప్పుకోవచ్చు. ఈ నామమంత్రం జపం చేయటం వల్ల మనలో అధికమైనటువంటి కోపం, ఆవేశం, ప్రతి చిన్నదానికి అతిగా స్పందించే గుణం, కంగారు, పగబట్టే తత్వం, మూర్ఖత్వం, ఇలాంటివన్నీ తొలగిపోయి శాంతి సహనం అలవాటు అవుతాయి. అలాగే మన చుట్టూ ఇటువంటి లక్షణాలతో ఎవరి వలనన్నా మనకి ఇబ్బంది అయితే ఆ ఇబ్బంది నుంచి కూడా అమ్మ మనల్ని కాపాడుతుంది. మనిషిని మానసికంగా కుంగదీసి అనారోగ్యం, సమస్యలు, ఆర్థిక సమస్యల నుంచి శత్రువులని రక్షిస్తూ ఉంటుంది. శత్రువుల నుంచి కూడా రక్షిస్తూ ఉంటుంది. రక్షాకరీ నామంలో రక్షణ కవచంగా చెప్పుకున్నాము. ఈ నామంలో ప్రమాదాలు రాకుండా అలాగే మనలోని దుర్గుణాలను తొలగిస్తూ ఉంటుంది. చెడు లక్షణాలున్న వారి కోసం సంకల్పం చెప్పుకొని ఈ నామాన్ని కనుక లలితా సహస్రంతో అనుసంధానం చేసి ధ్యానం చేస్తే వాళ్ళల్లో కూడా మార్పు వస్తుంది. ఓం ఐం హ్రీం శ్రీం రాక్షసాఘ్నే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.